Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఎనిమిది గంటలకే స్టార్ట్ అవుతుంది. ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాది, బన్నీ, మిన్ని పడ్డలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు దూడలు, దున్నలు కూడా వస్తుంటాయి. దూడలు సంవత్సరం నుండి సంవత్సరంన్నర, రెండు సంవత్సరాల మధ్యలో దూడలు ఎక్కువగా వస్తుంటాయి. పడ్డలు కూడా రెండు నుంచి మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాల పైన ఉన్న పడ్డలు కూడా వస్తుంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం దూడలు, దున్నలు, పడ్డలను చూపిస్తాను చూడండి. తర్వాత దూడలు, పడ్డలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటల్లో వినండి.
బట్టలు తీసుకున్నారన్నా?
రెండన్న.
రెండా? ఎంత పడ్డాయన్న ఇవి?
ఒకటి యాభై ఐదు వేలు అన్న.
ఒక్కోటి యాభై ఐదు చెప్తామని చెప్పారన్న?
చెప్పడం లక్ష యాభై చెప్పారు.
లక్ష యాభై చెప్పి ఒక్కోటి యాభై ఐదు వేలు చెప్పి వచ్చారు. అంటే లక్ష పదికి ఇచ్చారు రెండు కలిపి. ఓకే, ఇది జాతి ఏంటన్న ఇది?
ముర్రా జాతి.
ముర్రా జాతి. ఓకే అన్న. వీటి వయసు ఎంత ఉంటుంది అన్న?
ఎంత?
అదే రెండున్నర నుంచి మూడు మూడు లోపల. గాబా ఏమైనా ఉందన్న? సూడి సూడి ఏమైనా ఉందా? సూడి లేదు. Okay okay. ఇప్పుడు వచ్చారన్న? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా? ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడు? ఫస్ట్ ఎలా అనిపించాయి అన్న రేట్లు?
ఎక్స్పీరియన్స్ ఉంటే బాగుంటుంది అనిపించింది.
ఆహా, ఓకే ఓకే. ఫస్ట్ టైం వచ్చారు కదా?
కాబట్టి కొద్ది రేట్ పెట్టాల్సి వచ్చింది.
ఆహా, ఓకే ఓకే ఓకే. బర్రెలు ఉన్నాయన్న మీకు? బర్రెలు ఉన్నాయా?
ఆ ఐడియా మేము తాకాలు చేసి అమ్మేస్తాం.
ఆహా, ఓకే ఓకే. తయారు చేసి అమ్ముతారు ఇట్లా. ఓకే ఓకే, thank you అన్న. ఎన్ని బట్టలు తీసుకున్నా?
ఈ రెండు తీసుకున్నామన్నా.
రెండు. ఎంత పడ్డాయి?
యాభై ఐదు వేలు.
యాభై ఐదా? బ్రీడ్ జాతి ఏంటిది?
ఇది ముర్రా బ్రీడ్ ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే. వయసు ఎంత ఉంటుంది ఇట్లకి?
ఇది రెండు సంవత్సరాల వయసు ఉంటుంది.
రెండు సంవత్సరాలు. ఈయన ఈయన ఇంకేమైనా తీసుకుంటారా? ఈయన ఇంకేమైనా తీసుకున్నారా? రెండు పట్లనే ఇంకేమైనా తీసుకు ఓకే ఓకే ఓకే.
ఈ రెండే తీసుకున్నాం, రెండే.
ఇదే ఫస్ట్ టైం ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఇంతకుముందు నచ్చినాం, డైలీ వస్తాం.
ఓకే. ఎలా ఎలా అనిపించింది మార్కెట్?
బాగానుంది.
ఓకే ఓకే ఓకే. బర్రెలు ఏం తీసుకోలేదా?
బర్రెలేం తీసుకోలేదు, దుడ్డలే తీసుకున్నాం.
ఓన్లీ బర్రెలేనా? ఓకే. కొన్నారన్న ఇది ఎంత కొన్నారు? ఎంత కొన్నారన్న? ఇరవై. ఇది ఇరవై వేలకి సేల్ అయింది చూడొచ్చు. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది దీని ఏజ్ వచ్చేసి. ఇది ముర్రా జాతి పడ్డా.
ఏమున్నా గవెళ్ళి పట్టు.
సూడేమైనా ఉన్నాయి? రెండు నెలలా? రెండు నెలలు కన్ఫర్మ్ కదా? కదా కాదు కదా. ఓకే. రెండు జత కలిపి ఎంత సేల్ అని? లక్ష ఇరవయా? లక్ష ఇరవై అంటే ఒక్కొక్కటి అరవై వేలు చొప్పున పడ్డది. ఇటు వయసు ఎంత ఉంటుందండి వీటికి?
ఓకే. వయసా ఇంకా రెండు సంవత్సరాలున్నర.
ఓకే ఓకే వీటి వయసు అయితే రెండు సంవత్సరాలున్నర అని చెప్తున్నారే. చూడొచ్చు, ప్యూర్ ముర్రా జాతి పడ్డలు ఇవి. ఏ రెండేసి నెలలు సూడు ఉందని చెప్తున్నారు, కానీ సూడైతే కన్ఫర్మ్ ఏం కాదని చెప్తున్నారు. చూడొచ్చు, ప్యూర్ రింగ్ ఇవి. ఒక్కొక్కటి అరవై వేలు చొప్పున పడ్డది. ఈ రెండు దూడలు నలభై ఐదు వేలకు సేల్ అయినవి. ఒక్కొక్కటి ఇరవై రెండున్నర అంటే ఇరవై రెండున్నర ఇలా ఐదు వందల చొప్పున పడ్డది. చూడొచ్చు. వీటి వయసు వచ్చేసి సంవత్సరం పైన ఉంటుంది, అంటే పదమూడు నెలలు పద్నాలుగు నెలలు అలా ఉంటుంది. ఈ దూడ పదిహేడు వేల ఐదు వందలకు సేల్ అయింది. ఇది జాఫరాబాద్ తోటే. దీని ఏజ్ వచ్చేసి వన్ ఇయర్ ఉంటుంది. చూడొచ్చు. రెండు పడ్డలు ముప్పై ఐదు వేలకి సేల్ అయినవి. అంటే ఒక్కొక్కటి పదిహేడు వేల ఐదు వందల చొప్పున పడ్డది. చూడొచ్చు. ఈ పడ్డ పదహారు వేలకి సేల్ అయినది. చూడొచ్చు. దీని ఏజ్ వచ్చేసి సంవత్సరం ఉంటుంది. సంవత్సరంకి ఒక రెండు నెలలు అటు ఇటు ఉంటుంది. చూడొచ్చు. మూడు కలిపి లక్ష యాభై వేలు చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కదా, మాట్లాడుకుని చెప్తున్నారు అని అని చెప్తున్నారని. మూడు కలిపి అని చెప్తున్నారు లక్ష యాభై. చూడండి అన్నయ్యి, ఎన్ని నెలలు చూడన్నా? రెండు నెలలు అంటే పో క్రాస్ అయ్యి రెండు నెలలు అయిందంట. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్నా? నీయేనా? ఎంత చెప్తున్నావు?
ఏం యాభై జత యాభై జత యాభై
జత యాభై ఐదా? ఫైనల్గా ఎంతకి ఇచ్చేస్తావు?
పైన యాభై ఒకటి
ఫైనల్గా యాభై ఒకటికి ఇచ్చేస్తావా? ఇది బ్రీ జాతి ఏంటి ఇది?
అరే దీని తల్లి పద్నాలుగు లీటర్ పాలు ఇచ్చింది.
ఇది ప్యూర్ హెచ్ఎఫ్ ఆవు దూడ. చూడొచ్చు. దీని వయసు వచ్చేసి సంవత్సరం ఉంటుంది. దీని మదర్ మిల్క్ వచ్చేసి రోజుకి ఇరవై లీటర్లు అంట, ఉదయం పది సాయంత్రం పది. దీని ధర వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుందంట. ఇది ఒకవేళ మార్కెట్లో సేల్ అవ్వకపోతే నార్సింగ్లో ఉంటుంది. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం పట్టలను చూపిస్తాను చూడండి.
దా.